వాస్తవానికి ఏదైనా కేసు వ్యవహారానికి సంబంధించి ప్రధానంగా సిబిఐ దర్యాప్తు చేయాలి అంటే అంటే సెంట్రల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ అంటే కేంద్ర దర్యాప్తు సంస్థలు ఇవన్నీ కూడా సిబిఐ ఇన్వెస్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా రాష్ట్రాల అనుమతి అవసరం. రాష్ట్రాల అనుమతి లేకుండా, అంటే రాష్ట్ర ప్రభుత్వాల అనుమతి లేకుండా సిబిఐ వచ్చి ఎంక్వైరీ చేయడం అనేది జరగదు. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఇప్పుడు తాజాగా ఇక రాష్ట్రాలకే అనుమతి లేకుండా కూడా సిబిఐ వచ్చి దర్యాప్తు చేయొచ్చు అనేది దీనికి సంబంధించి ఒక ప్రత్యేక చట్టానికి ఇప్పుడు స్థాయి సంఘం సిఫార్సు చేసింది. రాష్ట్ర ప్రభుత్వాల అనుమతి లేకుండానే జాతీయ భద్రత సమగ్రతలకు సంబంధించిన కేసులపై దర్యాప్తు జరిపేందుకు వీలుగా ప్రత్యేక చట్టాన్ని రూపొందించాలి అంటూ పార్లమెంటరీ స్థాయి సంఘం సూచించింది. ఎనిమిది రాష్ట్రాలు సిబిఐ దర్యాప్తుకు అవసరమైన సాధారణ అనుమతిని ఉపసంహరించుకున్నాయి అనేది ఇది అవినీతి అలాగే వ్యవస్థీకృత నేరాల దర్యాప్తులో అవరోధం సృష్టిస్తోంది అని కూడా అభిప్రాయపడింది. భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సభ్యుడు బ్రిజ్లాల్ నేతృత్వంలో ఏర్పాటైన పార్లమెంటరీ స్థాయి సంఘం నివేదిక పార్లమెంటుకు సమర్పించింది. దర్యాప్తు సంస్థ కోసం డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు నేరుగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్, అలాగే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, అలాగే సిబిఐ సొంతంగా నిర్వహించే పరీక్ష ద్వారా నియమించుకునే ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయాల్సిన అవసరాన్ని ఉంది స్థాయి సంఘం నొక్కి చెప్పింది, అవసరం ఉంది అనేది. సిబిఐలో పనిచేయడానికి డిప్యూటేషన్పై పనిచేసే అభ్యర్థుల కొరత ఉండడం వల్ల ఆందోళన కలిగించే విషయం ఇది. దర్యాప్తు సంస్థ సామర్థ్యాన్ని దెబ్బతీస్తోంది ఇలాంటి పరిస్థితి అనేది కూడా చెప్పుకొచ్చింది. సిబిఐ పనితీరులో పారదర్శకత కోసం సంస్థ దర్యాప్తు జరుపుతున్న కేసుల గణాంకాలను వార్షిక నివేదికను ఆధారిక అధికారిక వెబ్సైట్లో కూడా ప్రదర్శించాలి అని సూచించింది. అంటే వాస్తవానికి గతంలో కూడా సిబిఐకి నో ఎంట్రీ బోర్డు పెట్టింది ఆంధ్రప్రదేశ్లో Chandrababu గారు ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వం. అయితే కొన్ని కొన్ని విషయాలకు సంబంధించి సిబిఐ ఎంక్వైరీ కావాలని రాష్ట్ర ప్రభుత్వమే కోరుతుంది, కొన్ని కొన్ని విషయాల్లో సిబిఐ ఎంక్వైరీని వద్దు అంటది. సో ఈసారి మాత్రం ఈ స్థాయి సంఘం ఇచ్చిన నివేదిక ఆధారంగా ఒకవేళ సిబిఐ దృష్టికి ఏదైనా కేసు వ్యవహారం వస్తే రాష్ట్ర ప్రభుత్వాల అనుమతి లేకుండానే ఇక నుంచి వెళ్ళొచ్చు అనేది ఈ స్థాయి సంఘం అయితే చెప్పింది. పార్లమెంట్లో ఈ చర్చ జరిగింది. మరి తదుపరి కార్యాచరణ ఎలా ఉంటుందనేది చూడాలి.